Hello friends, welcome back to our channel SSR collection Guntur అండి. సో ఈరోజు వచ్చేసి మనకి కిడ్స్ గర్ల్స్ కలెక్షన్ అండి. సో మంచి మంచి రీజనబుల్ ప్రైజెస్లో అయితే చూపించబోతున్నామండి. మీకు వచ్చేసి 250 రూపీస్ నుంచి అయితే స్టార్ట్ అయిపోతుంది అనమాట. సో ఫస్ట్ వన్ వచ్చేసి నేను ఫ్రాక్ అయితే చూపిస్తున్నానండి. దీని కాస్ట్ వచ్చేసి మీకు ఓన్లీ 250 రూపీస్ మాత్రమే అండి. మంచి రీజనబుల్ ప్రైస్, ఎవరు కూడా మిస్ అవ్వద్దండి. సో ఇలాంటి ఆఫర్స్ అయితే మళ్ళీ మళ్ళీ రావండి. ఓన్లీ వన్ డే ఆఫర్ అండి. అది కూడా లైవ్లో పర్చేస్ చేసిన వాళ్ళకి మాత్రమే ఈ ప్రైస్ అయితే ఉంటుందండి. సో ఇది వచ్చేసి మనకి 6-7 ఇయర్స్ గర్ల్స్కి అయితే పర్ఫెక్ట్గా సరిపోతుందండి. ఫ్యాబ్రిక్ వచ్చేసి మీకు ఇటాలియన్ క్రేప్ అయితే ఉంటుంది. సో చాలా స్మూత్గా ఉంటుందండి ఫ్యాబ్రిక్ కూడా. మంచి రీజనబుల్ ప్రైస్. ఇవంతా కూడా మనకి హెవీ ఫాయిల్ వర్క్ అయితే ఇచ్చేసారండి. ఇదంతా కూడా మనకి షేడెడ్ అనమాట. సో అంటే డార్క్ అండ్ లైట్ కలర్ కాంబినేషన్తో అయితే ఇచ్చేసారండి. నెమలి పింఛం బ్లూ అండ్ లైట్ బ్లూ కలర్తో. సో నెక్ దగ్గర చూసుకుంటే మొత్తం కూడా మనకి ఇలాగ స్టోన్ వర్క్ అయితే ఇచ్చేసారండి. అలాగే ఒక ఫ్లవర్ బంచ్ కూడా ఇచ్చేసారు. హిప్ బెల్ట్ వచ్చేసి మనకి థ్రెడ్స్తో అయితే ఇచ్చేసారు. సో హ్యాండ్స్ వచ్చేసి మనకి హాఫ్ హ్యాండ్స్ అయితే ఇచ్చేసారండి. సో కలర్ అయితే చాలా బాగుందండి. ఇదే డిజైన్లో మనకి అనదర్ కలర్ కూడా అవైలబుల్గా ఉంది. సో అది కూడా నేను చూపిస్తూ ఉంటానండి. సో 6-7 ఇయర్స్ గర్ల్స్కి అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది. సో సరోజా గారు, hi ma'am, how are you అండి సరోజా గారు. సో రాధా గారు, ఇది వచ్చేసి మీకు 5, 6, 7 ఇయర్స్కి గర్ల్స్కి అయితే సరిపోతుందండి. సో 250 రూపీస్ మాత్రమే అండి. సో వెంట వెంటనే అయితే బుక్ చేసుకోనండి. హాయ్ రాధా గారు. 6-7 ఇయర్స్కి గర్ల్స్కి సరిపోతుందన్నమాట. ఓన్లీ 250 రూపీస్ మాత్రమే అండి. సో ఇదే డిజైన్లో మనకి అనదర్ పీస్ కూడా అవైలబుల్గా ఉందండి. సో అది కూడా నేను చూపిస్తూ ఉంటానండి. సో బ్యాక్ సైడ్ కూడా మనకి ఇలాగ ఫాయిల్ వర్క్ అయితే వస్తుందండి. సో ఇదే డిజైన్లో అనదర్ పీస్ కూడా చూపిస్తున్నాను. సో నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి ఇది గ్రీన్ కలర్ అండి. సో 2 కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. ఎవరు కూడా మిస్ అవ్వద్దు. 6-7 ఇయర్స్ గర్ల్స్ అండి. ఇవి వచ్చేసి మీకు ఓన్లీ 250 రూపీస్ మాత్రమే అండి. మంచి రీజనబుల్ ప్రైజెస్, ఎవరు కూడా మిస్ అవ్వద్దండి. సో హెవీ ఫాయిల్ వర్క్ అయితే వస్తుంది మనకి. సో చాలా బాగుందండి కలెక్షన్ మాత్రం. మంచి రీజనబుల్ ప్రైస్ అండి. ఓన్లీ 250 రూపీస్ మాత్రమే అండి. సో ఇలాంటి ఆఫర్స్ మళ్ళీ మళ్ళీ రావు కాబట్టి సో వెంట వెంటనే అయితే బుక్ చేసుకోనండి. సో కావాల్సిన వాళ్ళు వెంటనే అయితే మీరు వాట్సాప్ అయితే చేసేయండి. సో ఒకసారి నేను మీకు వాట్సాప్ నెంబర్ అయితే ఇస్తానండి. సో ఇది వచ్చేసి మనకి వాట్సాప్ నెంబర్ అండి.
9642337873 అండి. ఇది వచ్చేసి మనకి వాట్సాప్ నెంబరు. సో వెంటనే అయితే బుక్ చేసుకోనండి. సో రాధా గారు హాయ్ అండి. 9642337873 అండి. సో ఇది వచ్చేసి మనకి 6-7 ఇయర్స్ గర్ల్స్కి అయితే పర్ఫెక్ట్గా సరిపోతుందండి. సో వెంట వెంటనే అయితే బుక్ చేసుకోనండి. సో హిప్ బెల్ట్ దగ్గర వచ్చేసి మనకి ఇలాగా ఫ్లవర్ బంచ్ అయితే ఇచ్చేసారండి. సో చాలా స్మూత్గా ఉంది. సో ఓన్లీ 6-7 ఇయర్స్ గర్ల్స్కి అండి ఇవి వచ్చేసి మీకు. సో ఓన్లీ 250 రూపీస్ మాత్రమే అండి. సో వెంట వెంటనే అయితే బుక్ చేసుకోనండి. సో ఇంకా కలెక్షన్ అయితే ఉంది. సో అది కూడా నేను చూపిస్తూ ఉంటానండి. సో చాలా బాగుంది కలెక్షన్. ఓన్లీ 250 రూపీస్ మాత్రమే అండి. సో మన నెక్స్ట్ కలెక్షన్ అయితే వాచ్ చేద్దామండి. సో మన నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి ఇవి కూడా మనకి 9-10 ఇయర్స్కి అయితే పర్ఫెక్ట్గా సరిపోతుందండి. సో ఫ్రాక్ మొత్తం కూడా మనకి ఫుల్ వర్క్ అయితే ఇచ్చేసారండి. సీక్వెన్స్ థ్రెడ్ వర్క్ అనమాట. సో ఫ్యాబ్రిక్ వచ్చేసి మీకు పట్టు ఫ్యాబ్రిక్ అయితే ఉంటుందండి. సో చాలా స్మూత్గా ఉంటుంది. సో పిల్లలు కూడా చాలా కంఫర్ట్గా అయితే ఫీల్ అవుతారండి. సో నెక్ దగ్గర కూడా చూసుకుంటే మనకి ఫుల్గా వర్క్ అయితే ఇచ్చేసారండి. కాలర్ నెక్ వస్తుంది. సో హ్యాండ్స్ వచ్చేసి మనకి ఫుల్ హ్యాండ్స్ అయితే ఉంటాయండి. సో హ్యాండ్స్ కూడా మనకి ఫుల్గా వర్క్ ఇచ్చేసి లేస్ అయితే ప్రొవైడ్ చేశారండి. సో బ్యాక్ సైడ్ వచ్చేసి మీకు జిప్ అయితే ప్రొవైడ్ చేస్తారు. సో దీనికి వచ్చేసి మనకి సో మీకు సరోజా గారు మీకు ఏదైనా డ్రెస్ అర్థం అవ్వలేదు అంటే ఒకసారి అయితే మీకు ఏదైతే అర్థం అవ్వలేదో అదైతే చెప్పండి మేడం, మేమైతే మళ్ళీ మీకు పిక్ కూడా పెట్టిస్తాను. సో ఎవరికైనా వీడియోలో ఏదన్నా అర్థం అవ్వలేదు అంటే మీరైతే మళ్ళీ అడగొచ్చండి. మీకు ఏది అర్థం అవ్వలేదో అదైతే నేను మళ్ళీ చూపిస్తాను మీకు. సో ఇది వచ్చేసి మనకి హ్యాండ్ బ్యాగ్ అయితే ఇచ్చేసారండి. సో చాలా బాగుంది. అలాగే మనకి ఇక్కడ జిప్ కూడా ప్రొవైడ్ చేశారు. సో హ్యాండ్ బ్యాగ్ కూడా మనకి ఫుల్గా వర్క్ అయితే ఇచ్చేసారండి. సో చాలా బాగుందండి. సో పిల్లలు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారనమాట. సో కాస్ట్ కూడా మంచి రీజనబుల్ ప్రైజేనండి. ఓన్లీ 350 రూపీస్ మాత్రమే అండి. సో మంచి పార్టీ వేర్ డ్రెస్ అండి ఇది. సో విత్ లెగ్గిన్ కూడా ఉంటుంది. దీనికి వచ్చేసి లెగ్గిన్ అలాగే మనకి హ్యాండ్ బ్యాగ్ అయితే ఇచ్చేసారండి. ఓన్లీ 350 రూపీస్ మాత్రమే అండి. 9-10 ఇయర్స్ గర్ల్స్వి వచ్చేసి మీకు. సో వెంట వెంటనే అయితే బుక్ చేసుకోనండి. సో అలాగే మన ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండి. సో మీకు ఏదన్నా పిక్ అర్థం అవ్వలేదు అంటే ఒకసారి అయితే అడగొచ్చండి, నేనైతే మళ్ళీ చూపిస్తాను మీకు. సో వాట్సాప్ కూడా చేయొచ్చు. మీరు స్క్రీన్ షాట్ తీసేసి సో వాట్సాప్ నెంబర్ మీకు చూపిస్తున్నాను కదా, ఆ నెంబర్కి అయితే మీరు వాట్సాప్ చేసేయచ్చు. మీకు ఏదైనా పిక్ అర్థం అవ్వలేదు అంటే మళ్ళీ మీకు క్లియర్గా అయితే నేను పిక్ అయితే పెడతానండి.
సో ఒకసారి వాట్సాప్ నెంబర్ అయితే ఇస్తాను. ఇది వచ్చేసి మన వాట్సాప్ నెంబర్ అండి, 9642337873, 9642337873 అండి. సో ఈ నెంబర్కి అయితే మీరు వాట్సాప్ అయితే చేసేయొచ్చండి. సో మంచి మంచి రీజనబుల్ ప్రైజెస్ అండి అన్నీ కూడా. సో ఇదే డిజైన్లో మనకి అనదర్ కలర్ కూడా అవైలబుల్గా ఉందండి. సో అది కూడా నేను చూపిస్తాను. సో ఇదే డిజైన్లో మనకి అనదర్ కలర్ వచ్చేసి రాయల్ బ్లూ కలర్ అండి. సో చాలా బాగుంది కలెక్షన్ మాత్రం. సో కలర్ కూడా చాలా బాగుందండి, రాయల్ బ్లూ కలరు.
సో దీనికి వచ్చేసి మనకి హ్యాండ్ బ్యాగ్ కూడా ప్రొవైడ్ చేశారండి. సో ఇది వచ్చేసి మనకి హ్యాండ్ బ్యాగ్. సో జిప్ కూడా ప్రొవైడ్ చేశారనమాట. సో చాలా బాగుందండి, మంచి రీజనబుల్ ప్రైస్, ఎవరు కూడా మిస్ అవ్వద్దు. ఓన్లీ 350 రూపీస్ మాత్రమే అండి. 9-10 ఇయర్స్ గర్ల్స్కి, అలాగే విత్ లెగ్గిన్ కూడా ఉంటుంది దీనికి వచ్చేసి మనకి. సో చాలా బాగుందండి ఫ్యాబ్రిక్ మాత్రం, ఎవరు కూడా మిస్ అవ్వద్దు. సో చూసిన వెంటనే అయితే బుక్ చేసుకోండి. సో అలాగే మన ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
సో ఇవన్నీ కూడా మనకి ఓన్లీ 350 రూపీస్ మాత్రమే అండి. సో ఇంకా కలెక్షన్ ఉంది. సో అది కూడా నేను చూపిస్తూ ఉంటానండి. సో వెంట వెంటనే అయితే బుక్ చేసుకోండి. మంచి మంచి రీజనబుల్ ప్రైజెస్లో అయితే కిడ్స్ గర్ల్స్ కలెక్షన్ అయితే తీసుకొని వచ్చాము. సో మన నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి ఇవి హెవీ పార్టీ వేర్ ఫ్రాక్ అండి. సో నెట్టెడ్ ఫ్రాక్ అనమాట. సో చాలా బాగుంటుంది. సో ఫ్యాబ్రిక్ కూడా మనకి నెట్టెడ్ ఫ్యాబ్రిక్ అయితే ఉంటుంది. సో చాలా స్మూత్గా ఉంటుందండి. సో ఇన్నర్ వచ్చేసి మనకి ఇలాగా సాటిన్ లైనింగ్, can can అలాగే కాటన్ లైనింగ్ అయితే ప్రొవైడ్ చేస్తారండి. సో పిల్లలు కూడా చాలా కంఫర్ట్గా అయితే ఫీల్ అవుతారనమాట. సో చాలా బాగుంటుందండి. దీని ప్రైస్ కూడా మంచి రీజనబుల్ ప్రైసే ఉంటుందండి. సో దీని కాస్ట్ వచ్చేసి మీకు ఓన్లీ 300 రూపీస్ మాత్రమే అండి. సో ఇలాంటి ఆఫర్స్ అయితే మళ్ళీ కూడా దొరకవండి. సో అలాగే ఇదే ఫ్రాక్ మీరు బయట కొనాలంటే ఈజీగా 800 వరకు అయితే ఉంటుందండి. సో అలాంటి మంచి ఫ్రాక్ అనమాట. సో హిప్ బెల్ట్ దగ్గర వచ్చేసి మనకి ఇలాగా ఫ్లవర్ బంచెస్ అయితే ఇచ్చేసారండి. సో నెక్ దగ్గర వచ్చేసి మనకి ఇలాగా స్మాల్ యాక్సెసరీ అయితే ప్రొవైడ్ చేశారు. సో హ్యాండ్స్ వచ్చేసి మనకి ఇలాగా పఫ్ హ్యాండ్స్ అయితే ఇచ్చేసారండి. సో చాలా బాగుంది కలెక్షన్ మాత్రం, ఎవరు కూడా మిస్ అవ్వద్దండి. సో వెంట వెంటనే అయితే బుక్ చేసుకోండి. సో ఇది వచ్చేసి మీకు సో 4 ఇయర్స్కి అయితే సరిపోతుందండి. కాస్ట్ వచ్చేసి మీకు ఓన్లీ 300 రూపీస్ మాత్రమే అండి. సో ఇదే మోడల్లో మనకి కొన్ని పీసెస్ అయితే ఉన్నాయి. సో అవి కూడా నేను చూపిస్తూ ఉంటాను. సో వెంట వెంటనే అయితే బుక్ చేసుకోనండి. సో ఫస్ట్ వన్ వచ్చేసి మనకి మెరూన్ రెడ్ కలర్ అండి. నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి ఇది గ్రీన్ కలరు. సో ఇది కూడా మీకు 5 ఇయర్స్కి అయితే పర్ఫెక్ట్గా సరిపోతుందండి. కాస్ట్ వచ్చేసి మీకు ఓన్లీ 300 రూపీస్ మాత్రమే అండి. ఎవరు కూడా మిస్ అవ్వద్దండి ఇలాంటి ఆఫర్ మాత్రం. సో మన ఛానల్ అయితే కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సో అనదర్ పీస్ కూడా అవైలబుల్గా ఉందండి. సో ఇది వచ్చేసి మనకి 6 ఇయర్స్ గర్ల్స్కి అయితే సరిపోతుందండి. సో చాలా బాగుందండి. సో ఎవరిదన్నా బర్త్డే ఉందంటే హ్యాపీగా మీరు గిఫ్ట్గా ఇచ్చేసారంటే చాలా బాగుంటుందండి. విత్ రీజనబుల్ ప్రైజెస్లో అయితే వస్తుందన్నమాట. సో 6 ఇయర్స్కి అయితే సరిపోతుందండి. సో చాలా బాగుంది మెరూన్ రెడ్ కలరు. సో వెంట వెంటనే అయితే బుక్ చేసుకోండి ఫ్రెండ్స్.
సో వెంట వెంటనే అయితే బుక్ చేసుకోండి. ఇవన్నీ కూడా మీకు ఓన్లీ 300 రూపీస్ మాత్రమే అండి. సో చాలా బాగుంది. ఇది వచ్చేసి మీకు 6 ఇయర్స్కి అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది. నెక్స్ట్ వన్ ఇది వచ్చేసి మీకు 5 ఇయర్స్కి సరిపోతుందండి. సో ఇంకా కలెక్షన్ అయితే ఉంది. సో అది కూడా నేను చూపిస్తాను. సో ఇది వచ్చేసి మీకు 4 ఇయర్స్కి అయితే సరిపోతుందండి. ఇవన్నీ కూడా మనకి నెట్టెడ్ ఫ్రాక్స్, కాస్ట్ వచ్చేసి అవి 300 అండి. సో నెక్స్ట్ వన్ ఇవి వచ్చేసి మనకి 9-10 ఇయర్స్కి అయితే సరిపోతుంది. ఇలాగ మనకి హ్యాండ్ బ్యాగ్ కూడా ఇచ్చేసారండి. ఇవి వచ్చేసి మీకు 350 రూపీస్ అండి. సో నెక్స్ట్ వన్ ఇదే డిజైన్లో మనకి అనదర్ కలర్ వచ్చేసి మిర్చి రెడ్ కలర్ అండి. సో చాలా బాగుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి ఇది 7 ఇయర్స్ అంటే 6-7 ఇయర్స్కి అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది. కాస్ట్ వచ్చేసి మీకు ఓన్లీ 250 రూపీస్ మాత్రమే అండి. సో ఇందులో వచ్చేసి మీకు టోటల్గా 2 పీసెస్ అయితే అవైలబుల్గా ఉంది. సో ఇంకా కలెక్షన్ ఉందని చెప్పాను కదా, సో అది కూడా నేను చూపిస్తూ ఉంటాను. సో వెంటనే అయితే బుక్ చేసుకోండి. సో మన నెక్స్ట్ కలెక్షన్ అయితే వాచ్ చేద్దాం ఫ్రెండ్స్. సో మన నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి ఇది 2 పీస్ సెట్ అండి. సో చాలా బాగుంటుంది. సో ఫ్యాబ్రిక్ కానీ సో క్వాలిటీ కూడా చాలా అంటే చాలా స్మూత్గా ఉంటుంది. సో ఏజ్ వచ్చేసి మనకి 9-10 ఇయర్స్కి అయితే పర్ఫెక్ట్గా సరిపోతుందండి. సో ఓన్లీ 300 రూపీస్ మాత్రమే అండి. సో ఇలాంటి ఆఫర్స్ అయితే మళ్ళీ మళ్ళీ రావండి. 9-10 ఇయర్స్ గర్ల్స్వి 2 పీస్ సెట్ మనం ఇస్తున్న ప్రైస్ ఓన్లీ 300 రూపీస్ మాత్రమే అండి. సో నెక్ దగ్గర చూసుకుంటే మనకి ఫుల్ మనకి థ్రెడ్ వర్క్ అయితే ఇచ్చేసారండి. అలాగే స్టోన్ వర్క్ కూడా ఇచ్చేసారనమాట. సో హ్యాండ్స్ వచ్చేసి మనకి 3/4 హ్యాండ్స్ అయితే ఇచ్చేసారు. సో చాలా బాగుందండి. విత్ నైరా కట్తో అయితే ఇచ్చేసారు, విత్ అంబ్రిల్లా ప్యాటర్న్ అండి. సో ఇక్కడ వచ్చేసి మనకి బోర్డర్ కూడా ఫుల్గా థ్రెడ్ వర్క్తో అయితే ఇచ్చేసారండి. సో ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్గా ఉంటుంది. సో అలాగే ప్యాంట్ వచ్చేసి మనకి ఇలాగా స్ట్రైట్ కట్ ప్యాంట్ అయితే ఇచ్చేసారండి. సో కలర్ కూడా చాలా బాగుంది.
సో సరోజా గారు, ఇది బ్లాక్ కాదండి, నేవీ బ్లూ కలర్. సో ఇది వచ్చేసి మనకి నేవీ బ్లూ కలర్ అండి. ఇదే డిజైన్లో మనకి అనదర్ కలర్ కూడా అవైలబుల్గా ఉందండి. సో కాస్ట్ వచ్చేసి మీకు ఓన్లీ 300 రూపీస్ మాత్రమే. 9-10 ఇయర్స్ గర్ల్స్ ఇది వచ్చేసి. సో నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి ఇది పింక్ కలర్ అండి. సో చాలా బాగుంది కలెక్షన్ మాత్రం, ఎవరు కూడా మిస్ అవ్వద్దండి. సో 300 అంటే ఇంపాసిబుల్ అండి. సో మంచి పార్టీ వేర్ డ్రెస్. సో అలాగే దీనికి ప్యాంట్ కూడా ఉంది, అది కూడా నేను చూపిస్తాను. ఇది వచ్చేసి ప్యాంట్ అండి. సో వీడియోలో ఎలా కనిపిస్తుందో తెలియదు కానీ ఇది మాత్రం డార్క్ పింక్ కలర్ అండి. యాక్చువల్గా ఇది మొత్తం కూడా మనకి డార్క్ పింక్ కలర్ అయితే ఇచ్చేసారండి. సో చాలా బాగుందండి కలర్ మాత్రం. సో ఎవరికైనా కానీ సూట్ అవుతుందన్నమాట. సో 9-10 ఇయర్స్కి అయితే పర్ఫెక్ట్గా సరిపోతుందండి. ఏజ్ వచ్చేసి మీకు ఓన్లీ 300 రూపీస్ మాత్రమే అండి. సో ఫుల్ వర్క్ అయితే ఇచ్చేసారండి మనకి, ఓన్లీ 300 రూపీస్ మాత్రమే అండి. సో అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. సో మంచి మంచి వీడియోస్ అయితే మన ఛానల్ నుంచి అయితే వస్తూ ఉంటాయి. సో అలాగే మన ఛానల్ని కొత్తగా చూసేట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సో చాలా బాగుంది కలెక్షన్ మాత్రం, ఎవరు కూడా మిస్ అవ్వద్దు. సో మన నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది ఫ్రాక్ అండి. సో ఇది వచ్చేసి మీకు 5 ఇయర్స్కి అయితే సరిపోతుందండి. సో కాస్ట్ వచ్చేసి మీకు ఓన్లీ 300 రూపీస్ మాత్రమే అండి. సో ఫుల్ మనకి థ్రెడ్ వర్క్ అయితే ఇస్తారనమాట. సో ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్గా ఉంటుందండి. సో హ్యాండ్స్ వచ్చేసి మనకి 3/4 హ్యాండ్స్ అయితే ఉంటుందండి. సో అలాగే మనకి ఇక్కడ అటాచ్డ్ కోట్ కూడా ఇచ్చేసారు. సో కోటుకు కూడా మొత్తం వర్క్ అయితే ఇచ్చేసారండి, ఎవరు కూడా మిస్ అవ్వద్దు. సో మంచి ఎల్లో కలర్ అండి. సో చాలా బాగుంది కలెక్షన్ మాత్రం. సో ఎవరు కూడా మిస్ అవ్వద్దు. సో వెంట వెంటనే అయితే బుక్ చేసుకోండి.